పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టు బేకరీలు, రెస్టారెంట్లు జాగ్రత్త లేకపోతే రోగాలమయం. ఎంత పేరు ఉన్న బేకరీ షాప్ అయినా, బిర్యానీ రెస్టారెంట్లైనా సరే ఇంతే. మీ ఇష్టం. అందుకే చెప్పేది తిన్న కొంతవరకైనా ఇంట్లో తినండి, లేదా తెలిసిన వారి ఇంటి వంటైనా తినండి అని ఇప్పుడు చూస్తున్న వీడియో చూసైనా మనకు బుద్ధి రావాలని కోరుతున్నారు. బేకరీలో తయారు చేసే వస్తువులు చూసి తినండి అని ఎన్నిసార్లు చెప్పినా వినే నాదుడే లేరని, వేడివేడిగా కావాలంటారు. ఎప్పుడో చేసిన వంటకాలను వేడి చేసి ఇస్తారు. వాటిలో ఏమి ఉన్నదని తెరిచి కూడా చూసేది లేదు. దీంతో ఆ వస్తువులు చెడిపోయి ఫంగస్ వచ్చి మనను రోగాల పాలు చేస్తున్నాయని ఈ వీడియోలో చూపించిన వ్యక్తి వాపోయారు. వేడివేడిగా కావాలంటూ లొట్టలు వేసుకుంటూ తింటారు. అడిగినంత డబ్బులు ఇచ్చి వస్తారు. ఇది మనం చేసే మొదటి తప్పు. ఆ తప్పును వారు అలానే చూసుకుంటూ తయారు చేసిన వస్తువులు ఆగకుండా అమ్ముకుంటున్నారు. ఇలాంటివి మరలా జరగకుండా అధికారులు ప్రతి బేకరీ, రెస్టారెంట్లు తనిఖీలు ముమ్మరం చేయాలని నెటిజన్లు విజ్ఞప్తి చేస్తున్నారు.
मैं F S S I Varanasi. अच्छा, मैं सर आपसे बात कर रही हैं। मैं एडवोकेट अविनाश कुमार तिवारी बोल रहा हूँ। मैं इस समय Velupur Annapurna sweets house and bakers में हूँ। मैंने इनके यहाँ से पैटीज मंगाई थी पनीर और आलू की, और मेरे सामने है और ओपन करके मैंने देखा है पांचों पैटीज में फंगस लगे हुए हैं। जी हाँ, शिकायत में कहाँ डालूं पहले आप बताएं। Video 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 photos footage सारे मौजूद हैं, इनके कैमरे में ऑन रिकॉर्ड है, टाइमिंग वगैरह सारी है, आप बता दें मेरे को। आई जी आर एफ पे और कहाँ पे सर? हम्म हम्म।